హాయ్, హలో, నమస్తే. నేను మీ దేవ్. ఈరోజు మనతో ఇండిపెండెంట్ ఈ జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్లో ఇండిపెండెంట్గా నించుంటున్న దీటి సుధాకర్ రావు గారు కరీంనగర్ నుంచి హైదరాబాద్కి వచ్చి ఇక్కడ జూబ్లీ హిల్స్ 61 బైపోల్ ఉంది కదా, దాంట్లో తను నామినేషన్ వేశారు. సో అదృష్టవశాత్తు ఆయనది యాక్సెప్ట్ అయిందనుకోండి. సో ఆయనను ఒకసారి కలిసి బేసిక్గా కరీంనగర్ నుండి ఇక్కడికి రావాల్సిన అవసరం అగత్యం ఏమొచ్చింది అని చెప్పేసి ఆయన కలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే దేవన్న.
అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇది నామినేషన్ యాక్సెప్ట్ అయింది, కంగ్రాచులేషన్స్.
Thank you అన్న.
సో చాలామంది ఎంతో రిజెక్ట్ అయిందని చెప్పేసి ఏడుస్తున్నారు. అట్లాంటిది వాళ్ళ దాంట్లో మీరు ఎక్కడి నుంచో, I mean Karimnagar నుంచి హైదరాబాద్కి వచ్చి జూబ్లీ హిల్స్ దాంట్లో బైపోల్లో వేసి అది కూడా సక్సెస్ఫుల్గా యాక్సెప్ట్ చేయించుకున్నారు. ఏందన్న మంత్రము?
అంటే ఇందులో మంత్రం అంటే ఏం లేదు, రాజ్యాంగబద్ధంగా పౌరుడికి ఇచ్చిన హక్కులను ఉపయోగించుకొని.
అంటే వేరే వాళ్ళు రాజ్యాంగబద్ధంగా చేయలేదంటారా రిజెక్ట్ అయిన వాళ్ళు?
అంటే వేరే వాళ్ళ గురించి అంటే నా గురించి నేను చెప్పేది ఏంటంటే, రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన హక్కులను ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలనేది నా ఎయిమ్ మొదటిసారిగా.
ఏం కరెక్టే, మీది యాక్సెప్ట్ అయిందంటే దాంట్లో మంత్రం ఏముంది అంటున్నాను.
ఆ హక్కులు అంటే
ఇప్పుడు ఏంటంటే ఎవరిదైనా సరే ఇప్పుడు రిజెక్ట్ అయింది అంటే మెజారిటీ 60% రిజెక్ట్ అయిపోయింది.
అవునండి.
అంటే ఆ 60% ఏదైతే ఉంది కదా వాళ్ళందరూ తప్పులు చేసిన వాళ్ళేనా?
ఈసారి అంటే లిటరల్లీ అంటే వాళ్ళ రూల్స్ ప్రకారం అందులో కొన్ని మిస్టేక్స్ పరంగా కొన్ని చేసారు, కొన్ని సర్టిఫికేట్స్ సరిగా ఇవ్వకపోవడం వల్ల అనేది అనుబంధ అటు ఎక్స్ట్రాక్ట్ కాపీస్ కానీ కొన్ని మిస్టేక్స్ వల్ల అట్లా కొన్ని రిజెక్ట్ చేయడం కానీ, కొందరు మాన్యువల్గా రాయడంలో మిస్టేక్స్ ఎక్కువ శాతం నాకు కనబడ్డది. నేను ఆ రోజు స్క్రూటినీ రోజు కనబడ్డది ఏంటంటే ఎక్కువ శాతం ఫామ్ ఫిల్అప్ చేయడంలో కొన్ని మిస్టేక్స్ బాగా చేయడం జరిగింది. మనం యాజ్ వెల్ ఎడ్యుకేటెడ్గా ఏంటంటే కరెక్ట్గా చదువుకొని ప్రాపర్గా ఫిల్అప్ చేస్తే దాదాపు 321 మంది 21 నామినేషన్ పడ్డాయి. దగ్గర 211 మంది అభ్యర్థులు ఇచ్చారు. వాళ్ళందరూ కూడా యాక్సెప్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుండే.
సరేనా, వేరే ఇక మిమ్మల్ని మాత్రం అభినందించకుండా ఉండలేకపోతున్నాం, ఎందుకంటే మీకు యాక్సెప్ట్ అయింది కాబట్టి.
అదే. Thank you అన్న. Thank you very much.
సరేనా, ఇప్పుడు యాక్సెప్ట్ అయింది. ఒక మాట చెప్పండి, మీరు కరీంనగర్ నుంచి ఈడికి వచ్చి ఈడ పోటీ చేసిన దాంట్లో ఆంతర్యం ఏంది? ఎందుకంటే మీ ఏరియాలో ఉండి మీ దగ్గర చేసి పోటీ చేస్తే ఏదో మిమ్మల్ని అందరు గుర్తుపడతారు, ఇక్కడికి వచ్చి ఈడ చేస్తే మిమ్మల్ని ఎవరు గుర్తుపడతారు? అది కూడా జూబ్లీ హిల్స్ లాంటి ప్లేస్లో.
అయితే ఇక్కడ ఏంటంటే మెయిన్ ప్రచారము ప్రజల్లో అసలు యువత అన్నది ఎక్కువ కీ రోల్ తీసుకోవాలి రాజకీయాలలో. యువత రాజకీయాలకు దూరంగా పోతున్నారు అన్నది మా అభిప్రాయం, ముఖ్యంగా పర్సనల్ వ్యక్తిగతంగా. సో రాజకీయ చైతన్యం యువతలో కల్పించాలంటే వాళ్ళను యువతకు రాజకీయానికి అట్రాక్ట్ చేయాలి. అట్రాక్ట్ చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా రాజకీయాల ఓటింగ్ అన్నది పర్సంటేజ్ పెంచాలి. చాలా చోట్ల ఏమవుతుందంటే అసలు ఓటు వేసేందుకే నిరాసక్తి చూపిస్తున్నారు. మేము చాలా వరకు పబ్లిక్లో మాట్లాడడంతో వేరే నియోజకవర్గాలు కానీ మా కరీంనగర్ నియోజకవర్గాలు కానీ మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే రాజకీయాలంతా మనీ మైండెడ్ అయిపోతున్నాయి కాబట్టి ఏంటంటే మరి రాజకీయ వ్యవస్థ ఏంది, భారతదేశం యొక్క అభివృద్ధి అనేది ఉండదు కాబట్టి ప్రతి ఒక్క యువత కూడా రాజకీయాల్లో పాల్గొనాలి. అందులో ముఖ్యంగా మీకు వచ్చిన బేసిక్ మీరు పోటీ చేయమని అంటలేను, అంతే అది వ్యయ ప్రయాసతో కూడుకున్న పని కాబట్టి మినిమం ఓటు వేయడం అనేది కనీస బాధ్యతగా చూపించాలనేది మా లక్ష్యం. మేము అందరికీ ఎడ్యుకేట్ చేయదలుచుకున్నాం. చాలా వరకు మంది
ఎడ్యుకేట్ మీరు ఎట్లా చేస్తారు? ఎడ్యుకేట్ మీరు నామినేషన్ వేసి ఎట్లా ఎడ్యుకేట్ చేస్తారు? నామినేషన్ వేయకుండానే ఎడ్యుకేట్ చేయొచ్చు కదా.
అదే
దీంట్లో దానికి దీనికి నాకేం సంబంధం కనిపిస్తలే.
అయితే మేము ఇద్దరు ముగ్గురు చాలామందికి ఏంటంటే ఓవరాల్ ఇన్ని రోజులు కూడా మేము ఏంటంటే ఓవరాల్గానే చెప్పడం, అందరికీ ఓటు వేయండి అని చెప్పి ఒక స్వచ్ఛంద సేవా కార్యక్రమం తరఫున మా ఆర్గనైజేషన్ తరఫున ఒకటి మేము చెప్పుకుంటూ వెళ్తుంటే, అన్న నీ అందరూ చెప్పడం అనేది ఏంటంటే చెప్పడం ఈజీ, నీతులు చెప్పినట్టు మీరు అందరు ఈజీగా చెప్తుంటారు. ప్రాక్టికల్గా మీరు కూడా ఎలక్షన్లో పోటీ చేసి అప్పుడు మీరు వాయిస్ ఇస్తే మీ వాయిస్ బలంగా చేరితే మీరు కూడా బాధ్యత తీసుకున్నారు రాజకీయ వ్యవస్థ మీద.
మీరు ఇప్పటివరకు ఎన్నిసార్లు ఎన్ని ఎన్ని ఎలక్షన్లలో పోటీ చేసారు?
నేను ఇంతకుముందు 2023 ఎమ్మెల్యే జనరల్ ఎలక్షన్స్లో పోటీ చేసినాం. అంతకుముందు వచ్చిన అభిప్రాయంతో అప్పుడు పోటీ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీ 2025 పట్టభద్రుల గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్లో పోటీ చేయడం. ఇది బైపోల్ వచ్చిన తర్వాత మాకు ఈ యొక్క వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని రాజకీయ పరంగా వాళ్ళకు యువతలో చైతన్యం తీసుకురావాలనేది మెయిన్ మోటోగా సోషల్ మీడియా వేదిక ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ప్రచార సాధనాలు సోషల్ మీడియా వేదికగా ఉపయోగించుకొని ఆ యువతలో చైతన్యం తీసుకురావాలనేది మా ఉద్దేశం. ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలనేది ఉద్దేశం.
మరి
ఓటింగ్ పర్సంటేజ్ పెంచడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్ సరైన అభ్యర్థి గెలిచే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కాకుండా సరే వచ్చేసరికైనా సరే ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ శాతం పెరగడం వల్ల అవకాశం ఉంటుందని మేము క్యాంపెయినింగ్ ఓన్లీ సోషల్ మీడియా ద్వారా చేద్దాం అనుకుంటున్నాం.
అంటే మీరు ఇప్పుడు ఏమైనా క్యాంపెయినింగ్ చేస్తుర్రా?
ఆఫ్టర్ ఫస్ట్ తర్వాత నుండి ఒక వారం రోజులు ఫుల్ ఫ్లెడ్జ్గా చేద్దామని మేము డిసైడ్ అయినాం.
సోషల్ మీడియా ద్వారా క్యాంపెయినింగ్.
సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయడం, యువతలో ఒక జాగృతిని క్రియేట్ చేసే విధంగా, వాళ్ళకు ప్రోత్సహించే విధంగా, ప్రొవోక్ చేసే విధంగా, వాళ్ళ ఓటు వచ్చి వేసే విధంగా వాళ్ళను కొన్ని మాటల ద్వారా చెప్పి చేద్దాం.
మీ మీ మేనిఫెస్టో ఏందన్నా?
మన మేనిఫెస్టో యూత్ను యాక్టివేట్ చేయించడమే మేనిఫెస్టో, ప్లస్ ఓటింగ్ పర్సంటేజ్ పెంచడమే మా వ్యక్తిగత మేనిఫెస్టో.
మీరేమైనా మేనిఫెస్టో రెడీ చేసుకుర్రా అసలు?
వ్యక్తిగత మేనిఫెస్టో ఇండిపెండెంట్ అభ్యర్థిగా.
అదే నేను అదే అంటున్నా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరేమైనా ఒక మేనిఫెస్టో రెడీ చేసుకున్నారా లేకపోతే చేసుకోలేదా అని.
ఏ మేనిఫెస్టో అంటే స్పెసిఫిక్ ఏం చేసుకోలేదు, కేవలం యువతలో రాజకీయ చైతన్యం పెంచాలనే ఉద్దేశం కొద్ది ఓటింగ్ పర్సంటేజ్ పెంచడం, దాంతోనే అన్ని సమస్యలు పరిష్కరితం అవుతాయి, అన్నిటికీ ఒక మూలం ఉంటుంది కాబట్టి అది ఇంపార్టెంట్ అని మేము అనుకున్నాం.
దానికి మనము నామినేషన్ వేయకున్నా కానీ మనం దీంట్లో సోషల్ మీడియాలో మీరు చేయొచ్చు కదా.
చాలా వరకు
నామినేషన్ వేసి దాంట్లో చేయడంలో ఉన్న నాకు ఆ లాజిక్ అర్థం కావట్లేదు.
ఇంతకుముందు చాలామంది ఇప్పుడు మా మిత్రులు కానీ చాలా మిత్రులు ఒక చాలాసార్లు పోటీ చేసి ఒక 6-7 సార్లు, 7-7 సార్లు, 8 సార్లు పోటీ చేశారు. నేను యాక్చువల్గా స్లోగా స్టార్ట్ లేట్ అయింది. ఎందుకోసం అంటే చాలా వరకు మీరు చెప్పిన విధంగానే సోషల్ మీడియా వేదిక కానీ అన్ని వాటి ద్వారానే
అంటే నాకు ఒకటి దీంట్లో ఒకటి తెలిసింది ఏంటంటే మీరు ఫేమస్ కానీకి ఇదంతా చేస్తుర్రా?
అదే చెప్తున్నా. అయితే నేను సోషల్ మీడియా వేదిక చెప్పినప్పుడు ఫస్ట్ మీకే బాధ్యత లేదు, మీరే పోటీ నిలబడాలంటే వెనక ముందు అవుతారు. అటువంటి రాజకీయం మీరు నిలబడి చెప్తే మేము నమ్ముతాం, మీరు రెస్పాన్సిబుల్ తీసుకున్నారని. మీరు నిలబడితే ఎందుకు వెనక ముందు అమ్మో కానీ దానికి డిపాజిట్ కట్టాలి, తిరగాలి, ప్రపోజల్స్ తీసుకోవాలి
మీరు వాళ్ళని పోటీ చేయమని చెప్పట్లేదు కదా, ఓటు హక్కు వినియోగించుకోండి అని చెప్పి చెప్తురుగా.
చెప్తున్నాం. ఆ చెప్పడంతో కొందరికి నచ్చని వ్యక్తులు కొందరు ఉంటారు కదా, వాళ్ళు మాకు ఇచ్చిన సలహా ఏంటిదంటే మమ్మల్ని ప్రొవోక్ చేయడం ఏంటంటే మీరు పోటీలో నిలబడి చెప్పండి, ఆ చెప్పేది అప్పుడు మేము నమ్ముతాం మీరు చెప్పిన మాట, మీరు కూడా బాధ్యతగా తీసుకొని ఎన్నికల రంగంలో నిలబడ్డారు, కొట్లాడుతారు కాబట్టి మేము నేను మా మెయిన్ ఉద్దేశం నేను గెలవాలని కాదు, ప్రజల్లో యువతలో చైతన్యం రావాలి, యువత ఓటింగ్లో పాల్గొనాలనేది మెయిన్ టార్గెట్ నాది.
అంటే మీరు గెలవాలని నించోట్లేదు.
అట్లా దాన్ని ఇదొక ఉప ఎన్నిక కావచ్చు, ఏదైనా జనరల్ ఎన్నిక కావచ్చు, ఏదైనా ఒక అవకాశంగా దాన్ని తీసుకుంటున్నా. దాన్ని మలుచుకొని యువతలో చైతన్యం వస్తే నేను గెలిచినట్టుగా భావిస్తున్నాను.
సో ఇప్పటి నుంచి ప్రతి ఎన్నికల్లో నిలబడతారు మీరు?
ప్రతి ఎన్నికలు అంటే మేము ఎప్పుడైతే మేము ఒక సర్వే చేసి ఒక యువతలో చైతన్యం వచ్చింది, పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ పెరిగింది, మళ్ళీ వచ్చేసారి ఓడుతుంది అన్నప్పుడు నేను అప్పుడు ఆలోచిస్తాను ఖచ్చితంగా పోటీలో నిలబడాలి.
విడ్రాల్ చేసుకోమని చెప్పేసి ఏమన్నా మీకు ప్రెషర్స్ వచ్చినాయా?
నాకైతే ఇంతవరకు ఇన్ని 3 ఎన్నికల్లో కూడా ఎప్పుడు ఎవరు ప్రెషర్ ఏం చేయలేదు.
ఇప్పుడు సార్
కొందరు అడగడం జరిగింది, మాకు మద్దతు తెలపండి అని చెప్పేసి అడగడం జరిగింది. సోషల్ మీడియా మీరు యాక్టివ్గా ఉన్నారు కాబట్టి మాకు మద్దతు తెలపచ్చు కదా, మీరు చేసి ఎట్లా మీరు గెలవరు అని అంటే నేను చెప్పాను. నా మోటో మెయిన్ చెప్పాను అటు మెయిన్ నా మోటోనే యువతలో ఓటర్ చైతన్యం తీసుకురావాలి, ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలి, అప్పుడే రాజకీయంగా మార్పు వస్తుంది, ప్రభుత్వాలు మంచి ప్రభుత్వాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నా మోటో దాని ప్రకారం ఇస్తున్నా, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నా. నా సొంత ఖర్చులు పెట్టుకుని దాని వ్యయ ప్రయాసాలకు లోనై ప్రతి ఒక్క ఓటర్ దగ్గర ప్రపోజల్ సంపాదించి నీతిగా నిజాయితీగా మనం ప్రపోజల్ వేసుకొని చేయడం జరిగింది.
ఇప్పుడు దీటి సుధాకర్ రావు గారిని జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎవరైనా గుర్తుపడతారా?
అంటే నాకు కొంత ఫ్రెండ్ సర్కిల్ ఉంది కాబట్టి ఆ ఫ్రెండ్ సర్కిల్ ద్వారా అంతే అది చాలా లిమిటెడ్, తక్కువనే ఉంది. కాకపోతే కొందరు వాళ్ళైతే మాత్రం నాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా నాకు ప్రపోజల్స్ రావడం జరిగింది. 10 మంది వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అభినందించి వాళ్ళు ప్రపోజల్ సంతకం పెట్టారు. అట్లా నామినేషన్ కంప్లీట్ అయిపోయింది.
సో మొన్న నా నామినేషన్స్, దాని తర్వాత స్క్రూట్నీ, దాని తర్వాత వేరే ఏదైతే ఇక్కడ పర్వాలు జరిగినాయో ఇక్కడ ఆర్ఓలో, రిక్రూట్ I mean returning officer ప్లేస్లో, అక్కడ మీకేమైనా చేదు అనుభవాలు లాంటివి ఏమైనా జరిగినాయా? మీ కళ్ళ ముందే ఎవరు, ఎందుకంటే కొంతమంది అంటున్నారు అనమాట, ఏఆర్ఓ కానివ్వండి, అండ్ ఆర్ఓ కానివ్వండి, లేకపోతే సిబ్బంది కానివ్వండి, కొంచెం దురుసుగా ప్రవర్తించారు అని చెప్పేసి కొన్ని కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. సో మీ దృష్టిలో ఏమైనా పడ్డది అట్లాంటిది?
అంటే నాది స్క్రూటినీ అయిపోయిన తర్వాత నేను అక్కడికి వెళ్ళి అంటే వెళ్ళడం జరిగిపోయింది. నాది స్టార్టింగ్ నాది యాక్చువల్గా 30 to 30 serial number అట్లా ఉంది కాబట్టి కొద్దిగా ముందుగానే వచ్చింది నాది 2 o'clock 3 o'clock ప్రాంతాల్లో. ఆ తర్వాత జరిగిందని నాకు నోటీస్కి వచ్చింది. తర్వాత అంటే ఎక్కువ నామినేషన్స్, ఎక్కువ సెట్స్, 321 సెట్లు రావడం, 211 అభ్యర్థులను అందరినీ స్క్రూటినీ చేయడం అనేది వాళ్ళకి కొద్దిగా కష్టమైంది. అందులో గొడవలు జరిగినాయి అని చెప్పి తర్వాత నోటీస్కి వచ్చింది. కానీ నా ముందైతే వ్యక్తిగా ఏం జరగలేదు పెద్దగా. కేవలం అందరికీ కూడా ఏంటంటే లిటరల్లీ నోటరీలో కాలమ్స్ ఫిలప్ చేయకపోవడం, కొందరు అభ్యర్థులు ఎగ్జాంపుల్గా ఏంటంటే హెచ్యుఎఫ్ అంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అంటే ఆ కాలంనే తీసేసి వాళ్ళు ఓన్గా ఒక ప్రొఫార్మా క్రియేట్ చేయడం, ఆ కాలంను ఖాళీగా పెట్టడం, కొన్ని చేయడం వల్ల చాలామంది అభ్యర్థులు ఒక నామం కట్టిన ఇద్దరు ముగ్గురు అభ్యర్థులను రిజెక్ట్ చేయడం జరిగింది. మీరు కాలంలో not applicable ఏదో రాయాలి, మీరు బ్లాంక్ పెట్టారు కాబట్టి నేను యాక్సెప్ట్ చేయలేమని చెప్పారు. దాని పట్ల కూడా వాళ్ళు కొందరు వచ్చి అడిగారు, అబ్జెక్షన్ చెప్పారు, మాకు సంబంధం లేదు మేము కాబట్టి మేము పెట్టలేదు మర్చిపోయినట్టు లేదు సార్, యాజ్ పర్ రూల్ ప్రకారం ఉండాలి. అటువంటివి జరిగినా నా ముంగట గొడవలు అంటే ఏం జరగలేదు. తర్వాత నేను వెళ్ళిపోయిన తర్వాత నాది యాక్సెప్ట్ అయిపోయిన తర్వాత నేను అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది.
Thanks Sudhakar గారు, wishing you all the very best for this elections అండి. చూద్దాం ఈ Elections మీరు ఏదైతే ఆలోచనలు ఉన్నాయో ఈ ఆలోచనలు పబ్లిక్కి, యంగ్స్టర్స్కి ఎంతవరకు వెళ్తుందో వేచి చూడాలి.
Okay, thank you.